నలుచేతి కొసగనా నలుడవి పుచ్చి తలకొని కట్టనా తరి యొక్క యుడుత గొబ్బునా సేతువు గొనసాగవలయు నిబ్బలీయులకు దోడేసి గావింతు ననుచు శ్రీరాముని ఎడుగుదామరలు మనమున జేర్చియమ్మను జేషునెదురా నచ్చపు భక్తితో నటవార్ధి మునిగి వచ్చి తానిసుకలో వడి బొరలాడి తడయక చనుజెంచి తన మేని ఇసుక వడిగట్ట పైరాల్చి వనదిలో మునిగి తేలిగట్టునకేగి తిరుగంగ బొరలి వాలిన భక్తితో వచ్చి విదుల్చే. నలుచేతికి ఒసగన్ ఆ నలుడు అవి పుచ్చి తలకొని కట్టన్ ఆ తరి ఒక్క ఉడుత గొబ్బున సేతువు కొనసాగవలయున్ ఇబ్బలీయులకున్ తోడేసి కావింతు అనుచు శ్రీరాముని అడుగుంతామరలు మనమునన్ చేర్చి ఆ మనుజ ఈషు ఎదురా అచ్చపు భక్తితో అటవార్ధి మునిగి వచ్చి తాను ఇసుకలో వడిన్ పొరలాడి తడయక చనుదెంచి తన మేని ఇసుక వడికట్టపై రాల్చి వనధిలో మునిగి తేలిగట్టునకు ఏగి తిరుగంగ పొరలి వాలిన భక్తితో వచ్చి విదుల్చెన్. తాత్పర్యం: సముద్రంపై వానరులు వారధి నిర్మిస్తున్న సమయంలో వానర భల్లూకాలు నలుని చేతికి రాళ్ళు రప్పలు కొండలు తెచ్చి ఇస్తుండగా నలుడు వాటిని తీసుకుని సేతువు నిర్మాణం చేస్తున్నాడు. ఆ సమయంలో ఒక ఉడుత తొందరగా సేతువు నిర్మాణం జరగాలి, అందుకోసం ఈ వీరులకు చేయూతనిస్తాను అంటూ శ్రీరాముని పాదపద్మాలను మనసులో నిలుపుకున్నది. అతని ఎదురుగా నిర్మల భక్తితో సముద్రంలో మునిగి వచ్చి ఇసుకలో పొర్లి వెంటనే కట్టపైకి వచ్చి తన ఒంటికి అంటిన ఇసుకను రాలుస్తున్నది. మళ్లీ సముద్రంలో మునిగి ఇసుకనంటించుకొని వారధిపై విదిలిస్తూ ఉన్నది. నివ్విదంబున నుండని నకులాధిపుడు దవ్వులంబొడగాంచి తమ్ముని చూచి పొందుగా లక్ష్మణ చూడు ముందరా నొకతరు మూషకం బెలమి నా మీద భక్తియున్నత గతి బూని తామేను జలములా తడపి గట్టునకు జనివేగనిసుకపై జల్లాడి తిరుగా జనుదెంచి కొండలా సందునారాల్చి కరమొప్పుచున్నది కపికులాధీషు లురుశక్తి దరుగిరు లొగిదెచ్చు చోట దానెంతయని మది దలపగా ప్రేమ భూని సహాయమై పొదలుచున్నదియు కనుగొంటి వేయన గమలాప్త వంశ కనుగొంటి భవదంఘ్రి కమలయుగ్మమును. ఈ విధంబున ఉండన్ ఇనకుల అధిపుడు దవ్వులన్ పొడకాంచి తమ్మునించూచి పొందుగా లక్ష్మణ పొర్లదే చూడు ముందరా ఒకతరు మూషకంబు ఎలమి నా మీద భక్తి ఉన్నత గతి పూని తామేను జలములా తడిపి గట్టునకు చనివేగన్నిసుకపై చల్లాడి తిరుగా చనుదెంచి కొండలా సందునారాల్చి కరము ఒప్పుచున్నది కపికులా అధీషులు ఉరుశక్తి తరుగిరులు ఒగి తెచ్చు చోట తాను ఎంత అని మది తలపగా ప్రేమ పూని సహాయమై పొదలుచూ ఉన్నదియు కనుగొంటి వేయన కమల ఆప్తవంశ కనుగొంటి భవత్ అంఘ్రి కమలయుగ్మమును. తాత్పర్యం: భక్తితో ఉడత చేస్తున్న చిన్న సాయాన్ని శ్రీరాముడు చూసి తమ్ముడు లక్ష్మణుని పిలిచి, నాపై భక్తితో ఉడత సముద్ర జలాల్లో తడిసి ఇసుకనంటించుకొని రాళ్ల మధ్య విదిలిస్తున్నది. బలవంతులైన వానరులు కొండలను వృక్షాలను తెచ్చివేస్తుంటే తానెంత, తన శక్తి ఎంత అని అనుకోకుండా ప్రేమతో సహాయం చేస్తున్నది చూశావా అని అన్నాడు. నెవ్వడు మది నిల్పి ఎసగుంద్రుణంబు నవ్వేల్పు గిరిబోలు ననినగా కున్నే కావున భక్తియా కారణంబనగా ననవుడు ముదమంది నలినాప్త సుతుని గనుగొని మరిదాని గనుగొను వేడ్క బెనగొను చున్నది ప్రేమనిచ్చటికి దెమ్మన్న వేగంబె దెచ్చి సుగ్రీవు డమ్మహాత్ముని చేతి కంది ఇచ్చుటయు బలుదెరుంగుల జాల ప్రస్తుతి చేసి కలిత దక్షిణ కరాగ్రమున దూవుటయు నలయుడుతకు వెంక నమరేంద్రి రేఖ చులుకనై చూడ్కులా సుఖకరంబుగను. ఎవ్వడు మది నిల్పి పొసగు తృణంబు ఆవేల్పు గిరిబోలు అనిన కాకున్నా కావున భక్తియే కారణంబు అనఘ అనవుడు ముదమంది నలినాప్తసుతుని కనుగొని మరిదాని కనుగొను వేడ్క పెనుగొను చున్నది ప్రేమను ఇచ్చటికి తెమ్మన్న వేగంబె తెచ్చి సుగ్రీవుడు ఆ మహాత్ముని చేతికి అందిచ్చుటయు పలుతెరుంగుల చాల ప్రస్తుతి చేసి కలిత దక్షిణ కరాగ్రమున దూవుటయు అలవుడుతకు వెనుక అమరెత్రి రేఖ చులుకనై చూడ్కులా సుఖకరంబుగను. తాత్పర్యం: అది విన్న లక్ష్మణుడు నీ పాదాలను మనసులో నిలిపి భక్తితో గడ్డిపోచంత అంటే కొంచెం పనిచేసినా అది కొండతో సమానం, భక్తే ప్రధానం కదా అన్నాడు. శ్రీరాముడు సంతోషించి సుగ్రీవునితో ఉడతను తన దగ్గరికి తీసుకొని రమ్మన్నాడు. సుగ్రీవుడు ఉడతను తెచ్చి రామునికి ఇచ్చాడు. శ్రీరాముడు ఉడతను పలు విధాలా పొగడి తన కుడిచేత దాని వీపుపై దువ్వాడు. ఉడత వీపుపై మూడు రేఖలు చూడడానికి అందంగా ఆనందకరంగా ఏర్పడ్డాయి.